హాయ్ అండి, welcome to ameyakrishi. మీరు వీడియోలు చూసే వాళ్ళు ఒక లైక్ కొట్టండి, మిగతా వాళ్ళకి వెళ్తుంది. ఇది సూపర్ నేపియర్ గడ్డి రకము, పెరానియల్ వెరైటీ, అంటే బహుళవార్షిక పంట. ఇట్లాంటివి మనం పంటలు మనం వేసుకున్నట్లయితే పశువులు మనం ఎన్ని పెంచుకోవాలనేది స్టాండర్డ్గా కూడా మనకు అర్థమవుతుంది. ఎందుకంటే ఇంత గడ్డి మనకు వస్తుంది, దాన్ని బట్టి ఎన్ని పశువులు మనం మేపుకోవచ్చు అనేది. ఈ మధ్యకాలంలో పశుగ్రాస పెంపకం కూడా మంచి ఆదాయ వనరుగా మారింది. మనకు భూములు ఉండి కూరగాయలు ఇట్లాంటి పంటలు పెట్టుకోవడానికి ఇష్టం లేనటువంటి వాళ్ళు పశుగ్రాసం మీద కాన్సన్ట్రేట్ చేయొచ్చు. ఎందుకంటే పశు పోషణ మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళ దగ్గర భూములు లేకుంటే వాళ్ళు బయట నుంచే పశుగ్రాసం కొంటున్నారు. కాబట్టి అది కూడా మంచి ఆదాయ వనరుగా రైతుకు మారడానికి అవకాశం ఉంటుంది. వెజిటేబుల్స్ పంటలు ఇవన్నీ ఇక వర్షాలకు దెబ్బతింటాయి, ఎండుతాయి, పండుతాయి, మార్కెట్లో ధర లేదు అనేది లేకుండా ఫిక్స్డ్గా ఒక ఇన్కమ్ అనేది మనకు జనరేట్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. రైతులు ఉన్నటువంటి భూములను నిస్సారంగా వదిలివేయకుండా, ఉపయోగకరంగా లేకుండా అట్లా వదిలివేయకుండా ఏదో ఒక పని చేస్తే దాని నుంచి మనం ఇన్కమ్ జనరేట్ చేయడానికి అవకాశం ఉంటుంది.